అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయల డబ్బుల విడుదలకు ప్రతి రైతు కూడా ఈకేవైసీ అంటే బయోమెట్రిక్ అథెంటికేషన్ చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించింది. మరి ఈకేవైసీ అనేది ఎక్కడ చేసుకోవాలి అంటే అంటే బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటివరకే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటివరకు ఒక పథకాన్ని కూడా రైతుల కోసం మన కూటమి ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కాబట్టి దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేయాలంటే మన ఈ డబ్బులు రావాలంటే కొన్ని పనులు అయితే చేసుకోవాలి. దాంతోపాటుగా ఇప్పుడు ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది చేసుకోవాలి. మరి రైతులు ఏం చేస్తే మనకి ఒక డబ్బులు వస్తాయి, ఏం చేస్తే ఈ డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి యొక్క ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతోంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు హామీ అయితే ఇచ్చింది. తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పటికే ఎవరైతే అప్లై చేసుకుని రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కావడానికి సిద్ధంగా ఉంది. మరి డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే వరకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే మనకు రైతులంతా కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే లిస్టులో పేర్లు ఉంటాయి. వారు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం కూడా ఉంటుంది. మరి చాలామంది ఇంకా మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. లేకపోతే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావు. ఇప్పటికే ఈకేవైసీ చేసుకున్న, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా మీరు కొత్తగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఆల్రెడీ చేసుకున్న రైతులైతే. మరి ఎవరైతే కొత్తగా మనకు ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులు మాత్రం ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకుని లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే అప్లై చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రైతులంతా కూడా వెంటనే కూడా చేసుకోండి. మరి దీంతో పాటు దీంతో పాటుగా రైతులు ఇప్పుడు తాజాగా చేయాల్సినటువంటి పనిని అయితే ప్రభుత్వం విడుదల చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది రైతు సేవా కేంద్ర అధికారులు. మరి ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ పూర్తి చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని, లేకపోతే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాంతోపాటుగా ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ కనుక పూర్తి చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు ఖచ్చితంగా ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ పూర్తి చేసి దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా ఎలా లబ్ధి పొందాలి ఏంటనేసి. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ని తీసుకొచ్చింది. వెంటనే వెళ్ళి రైతు సేవా కేంద్రానికి బయోమెట్రిక్ పూర్తి చేయండి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆదేశాలు జారీ చేశాయి. మరి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకునే డబ్బులు అయితే తీసుకోండి. రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది. మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సహాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల ఇరవై తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా ఇరవై తారీఖున విడుదలవుతుంది. ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి.
ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసేసింది. మరి జూన్ నెల పన్నెండవ తారీఖు నుంచినే రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకో ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఎంతగానో మేలు చేసేందుకు మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు అందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే అప్లై చేసుకునే రైతులకైతే ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేరైతే వస్తుంది. ఇక అప్లై చేసుకునే వారికి అవకాశం లేదు. మరి నిన్నటి వరకు పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేది. మరి రైతులకు అర్హుల జాబితాలు విడుదలవుతున్నాయి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి తప్పకుండా ఈ విధంగా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే లేట్ అయితే అయింది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.